ఒకప్పుడు ఒక ధనవంతమైన దంపతులుండేవారు. వారి పేర్లు శివయ్య మరియు పద్మ. వారికి పిల్లల్లేరు. పద్మ రోజూ చాలా బాధపడేది. వేరే పిల్లలు ఆడుకుంటే వారి నవ్వులు చూసి ఆనందించి తనకి ఒక బాబు ఉంటే బావుండు కదా అని ఆలోచించేది.
బాధగా ఉన్న పద్మను చూసి శివయ్య తనకి నిన్న రాత్రి కలవచ్చింది అని చెప్పాడు.
పద్మ, రాత్రి నాకొక కల వచ్చింది. అదేంటో తెలుసా? నువ్వు ఒక అందమైన బాబుతో మన ఇంట్లో ఆడుకుంటున్నావు. బాధపడకు, మనకి తొందర్లోనే మంచి బాబు పుడతాడు.
ఒకరోజు దేవుడామె ప్రార్థన విని ఆమె గర్భవతిగా అయ్యింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. పద్మ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని బిడ్డకోసం ఎదురుచూడసాగింది. 9 నెలలు శివయ్య, పద్మ చాలా సంతోషించారు. కాలం గడిచింది. పద్మకు బిడ్డ పుట్టింది. కాని వాళ్లకొక పాము పుట్టింది. షాకైన శివయ్య మరియు పద్మ వాళ్ళు బాధగా చాలా ఏడ్చారు. చివరికి పామునే తమ బిడ్డగా ఒప్పుకొని ఎంతో ప్రేమగా పెంచారు. వాళ్ళు బిడ్డను ప్రేమగా చూసుకున్నారు. తనకి రాము అని పేరు పెట్టి పెంచుకున్నారు. ప్రతిరోజూ రాముకి అన్ని సేవలు చేసి పెంచి పెద్ద చేశారు.
మన బాబు చూడండి, ఎంత పెద్దగా అయ్యాడో. వాడికి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకున్నాం. నాకు వాడి పెళ్లి చూడాలని ఉంది.
శివయ్య ఒకరోజు తన చిన్ననాటి స్నేహితుడు గోవిందును కలవడానికి వెళ్ళాడు.
ఎలా ఉన్నావు గోవింద్? నిన్ను చూసి చాలా రోజులయ్యిందే.
బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? అందరూ బాగున్నారా?
బాగున్నాము. నా భార్య పద్మ మా రాముకి పెళ్లి చేయాలి అనుకుంటుంది. నీకు తెలిసిన అమ్మాయి ఉంటే చెప్పు.
నా కూతురు రాణి ఉంది. చాలా మంచిది. నువ్వు సరే అంటే పెళ్లి చేద్దాం.
ఇద్దరు స్నేహితులు సరే అనుకుని పెళ్లికి అని పనులు మొదలు పెడతారు. రెండు కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి. పెళ్లిరోజు రానే వచ్చింది. రాణి పెళ్లి మండపంకి వచ్చి కూర్చుంది. అప్పుడే వచ్చిన రాముని చూసి షాకయ్యింది. కాని తన తండ్రి మాట కోసం పెళ్లి చేసుకుంటుంది. ఆ రోజు రాత్రి రాణి గదిలో ఉన్న సమయంలో రాము అక్కడికి వస్తాడు. రాణి మౌనంగా ఉంటుంది. హఠాత్తుగా రాము ఓ అబ్బాయిలాగా మారతాడు. రాణికి ఏం అర్థం కాదు. అలా చూస్తూ ఉంటుంది. రాము చెప్తాడు.
రాణి, నేను చేసిన కొన్ని పనుల వల్ల నేను శాపం పొందా. నా తల్లిదండ్రులు చూపించిన ప్రేమ, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న కారణంచేత నా శాపం పోయింది. ఇక నేను పాములాగా మారను.
ఆ రోజు నుండి వారు సంతోషంగా కలిసి జీవించారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.